మన శరీరానికి అవసరమైన పోషకాల జాబితాలో ఉండే సెలీనియం గురించి చాలా మందికి తెలియదు. కానీ ఈ సూక్ష్మ ఖనిజ లవణం మన ఆరోగ్యానికి అత్యంత కీలకమని, ముఖ్యంగా గుండె ఆరోగ్య పరిరక్షణలో దీని పాత్ర ఎంతో ఉందని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. సరైన పరిమాణంలో తీసుకుంటే గుండెకు మేలు చేసే సెలీనియం అదే మోతాదు మించితే మాత్రం హానికరమని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ఇటీవల సైంటిఫిక్ రిపోర్ట్స్ అనే ప్రముఖ జర్నల్లో ప్రచురితమైన ఓ అధ్యయనం సెలీనియం వినియోగానికి గుండె జబ్బుల ముప్పుకు మధ్య ఉన్న సంబంధాన్ని విశ్లేషించింది. National health and nutrition examination survey డేటాను ఉపయోగించి జరిపిన ఈ పరిశోధనలో శరీరానికి అవసరమైనంత మేర సెలీనియం తీసుకోవడం వల్ల గుండెపోటు వంటి హృదయ సంబంధిత సమస్యల ప్రమాదాన్ని తగ్గించవచ్చని తేలింది. అయితే అవసరానికి మించి సెలీనియం తీసుకోవడం వల్ల ఈ ప్రయోజనాలు తారుమారయ్యే అవకాశం ఉందని కూడా పరిశోధకులు హెచ్చరించారు. సెలీనియం ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. శరీరంలో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. జీవక్రియలు సక్రమంగా జరగడానికి, థైరాయిడ్ గ్రంథి పనితీరు మెరుగుపడడానికి కూడా సెలీనియం అవసరం. మనకు రోజువారీ తీసుకునే ఆహారం బ్రెజిల్ నట్స్, గుడ్లు, పొద్దుతిరుగుడు విత్తనాలు, సీ ఫుడ్స్, తృణధాన్యాలు, పాల ఉత్పత్తులు, మాంసం ద్వారా సెలీనియం లభిస్తుంది. సెలీనియం కోసం కొందరు సప్లిమెంట్లు తీసుకుంటారు. అయితే ఇవి అవసరమా? రోజు ఎంత మోతాదులో తీసుకోవాలి అనే విషయానికి వస్తే, శరీరం ఆహారం నుంచి సెలీనియంను సమర్థవంతంగా గ్రహిస్తుందని, సప్లిమెంట్ల రూపంలో కాకుండా ఆహార వనరుల ద్వారా లభించే సెలీనియం ప్రభావం గురించి తమ అధ్యయనంలో పరిశీలించినట్లు పరిశోధకులు తెలిపారు. కాబట్టి సప్లిమెంట్ల అవసరం సాధారణంగా ఉండదు. నేషనల్ హెల్త్ ఇన్స్టిట్యూట్ ప్రకారం వయోజనులకు రోజుకు 55 మైక్రోగ్రాముల సెలీనియం అవసరం. గర్భిణీ స్త్రీలకు 60 మైక్రోగ్రాములు, పాలిచ్చే తల్లులకు 70 మైక్రోగ్రాముల వరకు అవసరం పడవచ్చు. సెలీనియం స్థాయిలు మరీ తక్కువగా ఉండటం వల్ల శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరగడం, అధిక ఆక్సీకరణ ఒత్తిడి, అధిక ట్రైగ్లిజరైడ్ స్థాయిలు వంటి సమస్యలు తలెత్తవచ్చు. అయితే మోతాదుకు మించి తీసుకోవడం కూడా ఆరోగ్యానికి మంచిది కాదని గుర్తుంచుకోవాలి. థైరాయిడ్ హార్మోన్ల ఉత్పత్తికి సెలీనియం అవసరం. ఇది జీవక్రియలను నియంత్రిస్తుంది. రోగ నిరోధక వ్యవస్థ సమర్థవంతంగా పనిచేయడానికి సెలీనియం తోడ్పడుతుంది. శరీరంలో వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. ఆర్థరైటిస్ వంటి సమస్యలకు ఉపశమనం కలిగిస్తుంది. ఆందోళన, డిప్రెషన్ లక్షణాలను తగ్గించడంలో సహాయపడతాయని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. సెలీనియం ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కీలకమైన ఖనిజం అయినప్పటికీ దానిని సరైన మోతాదులో సహజ ఆహార వనరుల ద్వారా తీసుకోవడం ఉత్తమమని నిపుణులు సూచిస్తున్నారు. ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వైద్య నిపుణులను సంప్రదించడం మంచిది.